ఆంధ్రప్రదేశ్లో క్యాబ్, ఆటో డ్రైవర్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వాహన మిత్ర పథకం అక్టోబర్ ఒకటిన నిధులు విడుదల చేయనుంది. ఈ సందర్భంగా ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా నిధులను విడుదల చేస్తారని స్పష్టమైంది. లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలోకి నేరుగా డబ్బులు జమ చేయనున్నారు. ప్రతి ఏడాది డ్రైవర్లకు పదిహేను వేల ఆర్థిక సహాయం అందించే ఈ పథకం ద్వారా వారు ఫిట్నెస్ సర్టిఫికేట్, బీమా, వాహన మరమ్మతుల కోసం ఈ డబ్బులను వినియోగించుకోవచ్చు. వాహన మిత్ర పథకానికి అర్హత కలిగిన వారు మాత్రమే దరఖాస్తు చేయవచ్చు. దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్లో జారీ చేసిన చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. వాహనం ఏపీలోనే రిజిస్టర్ అయి ఉండాలి. మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ యజమానులు రిజిస్ట్రేషన్ మరియు ఫిట్నెస్ సర్టిఫికెట్లు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆటో రిక్షా యజమానులకు మాత్రం ఈ సంవత్సరం మాత్రమే ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోయినా అనుమతిస్తారు. అయితే ఒక నెలలోపు అది పొందాల్సి ఉంటుంది. ఈ పథకం కేవలం passenger auto rickshaw, motor cab, maxi cab యజమానులకు మాత్రమే వర్తిస్తుంది. లబ్ధిదారులు బీపీఎల్ కుటుంబానికి చెందిన వారై ఉండాలి లేదా రేషన్ కార్డు కలిగి ఉండాలి. దరఖాస్తుదారు లేదా వారి కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు లేదా పెన్షనర్లు అయితే వారు ఈ పథకానికి అర్హులు కారు. అయితే పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు మినహాయింపు ఉంటుంది.